Hi friends, welcome to Santhi home maker. ఈరోజు గోరు చిక్కుడుకాయతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ గోరు చిక్కుడుకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ దీన్ని తినడం చాలా అవసరం. Let's start video. గోరు చిక్కుడుకాయలు తెచ్చుకున్నప్పుడు చక్కగా ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా గోరు చిక్కుడుకాయలు తెచ్చుకొని ఒకటికి రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. చిక్కుడుకాయకి ఎక్కువగా మందు కొట్టి పండిస్తారు కాబట్టి ఒకటికి రెండు సార్లు వీలైతే కొంచెం గోరువెచ్చని నీటితోనైనా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా 2 సార్లు కడుక్కున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి నీళ్ళు లేకుండా తీసేసుకోవాలి. ఇలా మొత్తం చిక్కుడుకాయల్ని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు కుక్కర్లో అడుగున ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఆ పైన ఇలా ఈ గిన్నెతో గోరు చిక్కుడుకాయలు పెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత ఈ చిక్కుడుకాయలను తీసేసరికి 75% కుక్ అయినవి ఇవి. ఇవి చల్లారనిచ్చుకొని ఇప్పుడు పీస్ తీసుకోవాలి. తల తోక సైడ్ పీసు తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. పచ్చిగా ఉన్నప్పుడు ఇవి అసలు రావు. ఇలా చేసుకుంటే తొందరగా పీచు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి పక్కన ఉంచుకొని ఒక కొబ్బరి చెక్కని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని కూర తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణీలు పెట్టి ఇందులో 2-3 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయితే కమ్మని వాసన వస్తుంది. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే ఇందులో 4 స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవన్నీ చక్కగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే పని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు వేగుతున్నప్పుడే ఇందులో 4 స్పూన్ల నువ్వులు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు తయారు చేసే ఈ పౌడర్ ఏ వేపుడికైనా చాలా రుచిగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా వేయించిన గుళ్ళు వేస్తున్నాను నేను. వేయించని లేకపోతే పచ్చివైనా ఎండుమిరపకాయల కన్నా ముందు గుళ్ళు వేసుకొని తర్వాత ఎండుమిరపకాయలు నువ్వులు వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వేరే బాణీలు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, 6 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి.
ఈ ఫ్రైకి నువ్వుల నూనె అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా చక్కగా చిన్న ముక్కలుగా కాకుండా ఇలా పెద్ద సైజులో అయితే వేపుడు చూడటానికి చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న ఈ గోరుచిక్కుడుకాయల్ని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. గోరుచిక్కుడుకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రోటీన్, ఫైబర్ ఈ రెండింటిని పుష్కలంగా అందిస్తుంది గోరుచిక్కుడుకాయ. డైజెషన్ బాగా అయ్యి పేగుల్ని బలసంపన్నం చేస్తుంది. ఈ గోరుచిక్కుడుకాయ రక్తంలో కొవ్వు శాతాన్ని తగ్గిస్తుంది. అందుకనే వారానికి ఒక్కసారైనా గోరుచిక్కుడుకాయని వాడదాం. ఏ సీజన్లో వచ్చిన కూరగాయలు ఆ సీజన్లో తప్పకుండా తీసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇష్టపడలేని వాళ్ళు పోపు దినుసులు వేయించుకొని పౌడర్ చేసుకున్నప్పుడే ఆ పౌడర్లో కొంచెం కలుపు వేసుకొని పౌడర్ చేసుకుంటే సరిగ్గా సరిపోతుంది. అప్పుడు రుచి చూసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పోపు దినుసులన్నిటినీ కూడా ఇలా పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మిగిలిన పౌడరు ఒక గాజు సీసాలో వేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇది బాగా మెత్తగా కాకుండా ఇలా బరకగా చేసుకుంటేనే కూర చూడటానికి బాగుంటుంది. పంటికి అక్కడక్కడ తగిలి రుచిగా అనిపిస్తుంది. ఇదొక 3 స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వేసాక గిన్నెకి అడుగు పడుతుంది కాబట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం సరిపోతుంది. సరిపోదు అనుకుంటే
కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో వేసుకొని తురుముకున్న ఈ కొబ్బరిని కూడా ఒక 3 స్పూన్లు వేసుకోవాలి. ఈ కొబ్బరి వేయడం వల్ల ఈ కూర ఇంకా రుచిగా ఉంటుంది. అరకిలో గోరుచిక్కుడుకాయకి ఒక కొబ్బరి చెక్క అయితే సరిపోతుంది. ఈ కొబ్బరి చెక్క వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు. ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. నాకైతే కారం సరిపోలేదు, కొంచెం కారం యాడ్ చేశాను. ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ చేయడం చాలా ఈజీ అండి. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది. రైస్లో, పప్పు, సాంబార్లో సైడ్ డిష్ కింద ఈ కర్రీ చాలా బాగుంటుంది.
ఆయిల్ కూడా లైట్గానే పడుతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ కూర అయితే చాలా రుచిగా ఉంటుంది. ఈ గోరుచిక్కుడుకాయని ఎగ్ వేసి ఫ్రై చేసుకోవచ్చు, ఇగురులా చేసుకోవచ్చు, పచ్చడి, కుర్మా కూర ఎలా అయినా చేసుకోవచ్చు.
ఎలా చేసినా గోరుచిక్కుడుకాయ కూర చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా అంతే మంచిదండి. నచ్చింది కదా?
చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ ప్రపంచంలో మనకి ఏమీ లేనప్పుడు ఎంతమందికైనా పంచగలే సంపద ఒకే ఒకటి ఉంది, అదే సంతోషం. ఎర్లీ మార్నింగ్ లేలేత కిరణాలు చూస్తూ ఆస్వాదిస్తూ ఆనందంగా గడిపేద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Thank you for watching. Bye bye, take care.